హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈవినింగ్ స్నాక్స్ అండి. అసలే వర్షాకాలం కదమ్మా, చక్కగా మన ఇంట్లో వాళ్ళు పిల్లలు ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతారు. అడిగినప్పుడు హడావుడి పడకుండా సింపుల్గా టేస్టీగా ఇప్పుడు నేను చెప్పే స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. అదేంటంటే జీడిపప్పు పకోడీ. సింపుల్గా ఎలా చేసుకోవచ్చో, సింపుల్గానే కాదు రుచిగా కూడా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, చూసేయండి. అదేవిధంగా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? వచ్చేసేయండి వీడియోలోకి. ఇదిగోండి, జీడిపప్పు వచ్చేసరికి నేను పావు కేజీ జీడిపప్పు తీసుకున్నాను. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నాను అనమాట. జీడిపప్పు వచ్చేసరికి బద్ద అండి, గుళ్ళు కాదు. బద్ద తీసుకుంటే ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఈ బద్దని ఈ నీళ్ళల్లో వేసి 2 నిమిషాలు అట్లా కొంచెం నాననివ్వండి. ఎక్కువ టైం వద్దు, 2 నిమిషాలు చాలన్నమాట. కడిగి మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా కడగాలన్నమాట జీడిపప్పుని. 2 నిమిషాలు అట్లా నాననివ్వండి. ఇదిగోండి, 2 నిమిషాల తర్వాత ఈ జీడిపప్పుని ఈ విధంగా నీళ్లు లేకుండా వేరే బౌల్లోకి వేయాలి. చూడండి, ఇట్లా నీళ్లు మాత్రం ఉన్నాయి బాకండమ్మా. ఇప్పుడు ఈ జీడిపప్పుని పక్కన పెట్టుకొని, ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లం అనమాట. పచ్చిమిర్చి వచ్చేసరికి నేను 7 పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం వచ్చేసరికి చూడండి 3 అంగుళాలు అల్లం అనమాట. ఈ పచ్చిమిర్చి మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా 2 తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి మనం మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోవాలమ్మా, మెత్తగా పేస్ట్ మాదిరిగా మాత్రం చెయ్యొద్దు. ఈ అల్లానికి అల్లం, పచ్చిమిర్చికి పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, ఇందాక మనం జీడిపప్పు బద్ద పక్కన పెట్టుకున్నాం కదా, అందులో పావు స్పూను శొంఠి పొడి అండి. శొంఠి పొడి, చిటికెడు జీలకర్ర పొడి అనమాట. ఇవి రెండు వేసుకోండి. మీకు ఈ పకోడీకి అదనపు రుచినిచ్చేది శొంఠి పొడి అనమాట. ఇవి ఇందులో వేసుకోండి. అలాగే ఇందాక మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇదిగోండి, ఈ విధంగా కచ్చా పచ్చిగా ఉండాలి. ఇవి కూడా ఇందులో వేసుకుందాం.
అలాగే మీరు ఇదంతా కూడా బాగా కలపాలండి. ఈ జీడిపప్పుకి పట్టే విధంగా కలపండి. అలాగే శనగపిండి అన్నమాట. మీరు జీడిపప్పు అంటే జీడిపప్పు బద్ద ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో సమాన కొలత శనగపిండి తీసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుదాం. అలాగే మీ టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి. అదేవిధంగా 3 స్పూన్లు వెన్నపూస తీసుకోండి. మీ దగ్గర వెన్నపూస లేకపోతే ఇదే స్థానంలో బటర్ అయినా తీసుకోవచ్చు. ఈ వెన్న వేయటం వల్ల ఏంటంటే అమ్మా, మీకు ఎన్ని రోజులు ఉన్నా కానీ మీకు ఆయిల్ వాసన అనేది రాదనమాట. అందుకని వెన్నపూస దొరికితే కనుక వెన్నపూసే వాడుకోండి. ఈ జీడిపప్పుకి బాగా పట్టే విధంగా కలుపుకుందాం. ఇదిగోమ్మా, వాటర్ వేయకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకోవాలి, అసలు వాటర్ వేసే అవసరం ఉండదు. చూడండి, ఇదిగోండి, స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం కాగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి, ఎక్కువ మరగనివ్వద్దు. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీకు కావాల్సిన సైజులో పకోడీ వేసుకోండి. కొంచెం చేతికి పట్టేసినట్టు ఉంటుంది, అయినా పర్లేదు, గట్టి పకోడీ ఇట్లాగే ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా మీకు చిన్న పీసులు కావాలంటే చిన్న చిన్న వేసుకోవచ్చు, పెద్దది కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు అన్నమాట. వాటర్ అనేది యాడ్ చేయబాకండి అమ్మా, చేతికి కూడా తడి రాసుకోబాకండి అసలు. ఇదంతా కూడా సిమ్లోనే జరగాలన్నమాట. చూడండి, లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఒక్క వాయి వేసుకొని ఆపండి, మిగతా పిండి రెండో వాయి వేసుకుందాం. పకోడీ వేసిన తర్వాత వెంటనే కదపద్దమ్మా, అట్లాగే కొంచెం వేగనివ్వండి. చూడండమ్మా, ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత, అంటే ఈ కలర్ వచ్చేటప్పటికి 2-3 నిమిషాలు పడుతుంది. మీరు వేరే బౌల్లోకి మార్చుకోండి. ఇట్లా వడబుట్ట ఉంటుంది కదా, వడబుట్టలోకి వేసుకోండి.
ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకుందాము. ఇదిగోండి, ఈ రెండో వాయి వచ్చేసరికి ఈ విధంగా వేగిన తర్వాత ఇవి కూడా తీసుకుందాం. ఇవన్నీ కూడా ఈ విధంగా కలిపేసి ఒక్కసారి మళ్ళా ఈ నూనెలో వేసి వేయించుకుందాం. అన్నీ ఒకే కలర్ వస్తాయి అన్నమాట. అప్పుడు చూడండి, మరలా కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈవెన్గా ఒకే కలర్లోకి వచ్చిన తర్వాత మనం వేరే వడబుట్టలోకి మార్చుకుందాం. ఈ 2 సార్లు వేయటం వల్ల ఏంటంటే ఒకే కలర్లోకి వస్తాయి అన్నమాట అన్నీ కూడా. ఈ పకోడీ అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, కొంచెం ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత దాంట్లో చిటికెడు జీలకర్ర పొడి వేయండి. వేసి ఈ విధంగా కలిపేసి ఇప్పుడు ఈ పకోడీలో వేసుకుందాము. అదేవిధంగా కొంచెం మరలా ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి ఇందులో వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందాం. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందామండి. ఇదిగోండి, చూసారు కదా పకోడీ. చూసారు కదండి, ఎంతో రుచికరమైన జీడిపప్పు పకోడీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సరేనా? రేపు మరొక యూజ్ఫుల్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.